నమస్కారం, SRK news కి స్వాగతం. ఉగాది పర్వదినం సందర్భంగా సీఎం జగన్మోహన్ రెడ్డి దంపతులకి వేద పండితులు ఆశీర్వచనాలు అందజేశారు. మేమంతా సిద్ధం బస్సు యాత్రలో భాగంగా శావల్యాపురం మండలంలోని క్యాంపులోని జగన్ దంపతులు ఉగాది వేడుకలు నిర్వహించారు. ఈ క్రమంలో వారు ఉగాది పచ్చడిని స్వీకరించి రాష్ట్ర ప్రజలకి క్రోధినామ సంవత్సరం శుభాకాంక్షలు తెలిపారు. ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్యే అభ్యర్థి బొల్ల బ్రహ్మనాయుడు, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
ఓం యువం వస్త్రాణి
తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్రీణం కీర్తయే దేతా ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్త్యానందరాయ సర్వస్తోమోదిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనా శ్రీనివాస కులదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః వక్రాబ్జే
భాగ్యలక్ష్మీః
కరతలకమలే
సర్వదా
ధానలక్ష్మీ
ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు భవంతః శ్రీమంతో మహాంతో అనుగృహ్ణంతు. అస్యమంతో మహాంతో అనుగృహ్ణంతు. అస్య యజమానస్య పునః పునః అధికార యోగ్యతా సిద్ధిరస్తి భవంతః శ్రీమంతో మహాంతో అనుగృహ్ణంతు. శ్రీ పునః పునః రాజ్యాధికార యోగ్యత సిద్ధిరస్తి భవంతః శ్రీమంతో మహాంతో అనుగృహ్ణంతు.
మోహన్ రెడ్డి నామధేయస్య రాజపీడ నివృత్తి ద్వారా మహారాజ అఖండ ఐశ్వర్య యోగ్యతా ఫలసిద్ధి ద్వారా మహారాజ యోగ్యతా ఫలసిద్ధిరస్తు. ఆచంద్రార్కం కీర్తి వృద్ధితా సిద్ధిరస్తు. ఆచంద్రార్కం అధికార ప్రాప్తి యోగ్యతా ఫలసిద్ధిరస్తు. రాజపీడా నివృత్తిరస్తు.
తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో క్రోధినామ సంవత్సర ఉగాది వేడుకలు అంబరాన్నంటాయి. తెదేపా అధినేత నారా చంద్రబాబు నాయుడుతో పాటు ఇతర నాయకులు పాల్గొని పంచాంగ శ్రవణం విని షడ్రుచుల ఉగాది పచ్చడిని స్వీకరించారు. ఇందులో భాగంగా చంద్రబాబు మాట్లాడుతూ కొత్త సంవత్సరంలో లక్ష్యాలను నిర్దేశించుకోవాలని, ధరలు తగ్గాలి, సంక్షేమం ఉండాలని ప్రార్థించారు. అదేవిధంగా వాలంటీర్లకి ఐదు నుండి పదివేలు వేతనాన్ని పెంచుతామని భరోసా ఇచ్చారు.
క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మనం అందరం కూడా తెలుగు జాతి పెద్ద ఎత్తున జరుపుకునే ఏకైక పండుగ రెండు రాష్ట్రాల్లో ఉండే తెలుగు ప్రజలకి, దేశ విదేశాల్లో ఉండే తెలుగు ప్రజానీకానికి, తెలుగు జాతికి మొత్తానికి క్రోధనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మనందరికీ ఇది ఒక విశిష్టమైన పండుగ. మన జీవితాల్లో రాబోయే ఒక సంవత్సరాల్లో దశ దిశ నిర్దేశించుకునే నిర్దేశించుకునే వేడుక ఇది. ఇది వారసత్వంగా మనకు సక్రమించిన సంపద. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ పండుగ రోజున మనం అందరం ఆలోచించుకుంటాం. జనవరి మొదటి తారీఖున మనకు ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం న్యూ ఇయర్ వచ్చినా తెలుగు జాతికి నూతన సంవత్సరం ప్రారంభం ఈరోజే. అది మన సాంప్రదాయం. మన దేశంలో ఇంకొకసారి చూస్తే పండుగలన్నింటికీ ఒక ప్రత్యేకత ఉంది. ప్రకృతికి, కాలానికి సంబంధం ఉంది. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే మన దేశంలో ఆరు ఋతువులున్నాయి. ఒకరో ఈరోజు చూస్తే చైత్రమాసం తొలి రోజు వసంత ఋతువు ప్రవేశించింది. చైత్రమాసంలో ప్రజా చైతన్యం కొత్త పుంతలు ఇచ్చి ముందుకు తీసుకుపోతుంది. ఒక నూతనమైన ఉత్సాహాన్నిచ్చే రోజు ఈరోజు. ఈ ఎనర్జీ రాబోయే సంవత్సరం అంతా కూడా మన భవిష్యత్తును నిర్ణయిస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మొదలయ్యే రోజు మంచి మనసుతో మనం సంకల్పం చేయాలి. ఆ సంకల్పం మన ఆశల్ని, ఆశయాన్ని, ఉత్సాహాన్ని మెయింటైన్ చేస్తూనే మనం అనుకున్నటువంటి కోరికలను నెరవేర్చుకునే విధంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది.
సిపిఐ జాతీయ మాజీ ప్రధాన కార్యదర్శి భూపోరాట యోధుడు చండ్ర రాజేశ్వరరావు ముప్పైవ వర్ధంతి కార్యక్రమం కొత్తపేటలోని మలయాళింగ భవన్లో మంగళవారం జరిగింది. సిపిఐ జిల్లా నగర కార్యదర్శులు జంగాల అజయ్ కుమార్, కోట మాల్యాద్రితో పాటు ప్రజా సంఘాల నాయకులు పాల్గొని రాజేశ్వరరావు చిత్రపటానికి నివాళులర్పించి మాట్లాడారు.
సాధిస్తాం, సాధిస్తాం చండ్ర రాజేశ్వరరావు గారి ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం చండ్ర రాజేశ్వరరావు గారి ఆశయాలను.
అమర్ రహే, అమర్ రహే చండ్ర రాజేశ్వరరావు గారికి. అమర్ రహే, అమర్ రహే చండ్ర రాజేశ్వరరావు గారికి. రెడ్ సెల్యూట్, రెడ్ సెల్యూట్ చండ్ర రాజేశ్వరరావు గారికి. Red salute.
ఈ రోజున అమరజీవి భారత కమ్యూనిస్ట్ పార్టీ అగ్రనేత, సిపిఐ మాజీ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారి ముప్పయో వర్ధంతి కార్యక్రమం దేశంలో ఉన్నటువంటి అన్ని పట్టణాల్లో, గ్రామాల్లో జరుగుతూ ఉంది. ఈ రోజున కామ్రేడ్ చంద్రరాజేశ్వరరావు గారిని స్మరించుకునేటటువంటి సందర్భంలో ఆయన త్యాగం, వీరత్వం, ధీరత్వం, పార్టీ ఎడల ఆయనకున్నటువంటి క్రమశిక్షణ, పార్టీ ఎడల ఆయన చేసినటువంటి వీరోచిత పోరాటాలు ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోవాలి. కామ్రేడ్ చంద్రరాజేశ్వరరావు గారు ఎంబీబీఎస్ వైద్య వృత్తిని మధ్యలోనే వదిలేసి కమ్యూనిస్ట్ పార్టీ ఆశయాలకి అంకితమై కడవరకు పట్టిన ఎర్ర జెండాని వదలకుండా దేశం నలుమూలలా తిరిగి పార్టీని మరింత విస్తృతంగా పెంచడానికి తీవ్రమైన కృషి చేయడం అనేది జరిగింది. భారత కమ్యూనిస్ట్ పార్టీతో పాటు నక్సలైట్గా, పీపుల్స్ వార్ వ్యవస్థాపకుడుగా ఉన్నటువంటి కామ్రేడ్ కొండపల్లి సీతారామయ్య లాంటి వాళ్ళు కామ్రేడ్ చంద్రరాజేశ్వరరావు స్ఫూర్తితోటి కమ్యూనిస్టు ఉద్యమంలోకి రావడం అనేది జరిగింది. కామ్రేడ్ చంద్రరాజేశ్వరరావు గారు ప్రపంచం గర్వించదగినటువంటి కమ్యూనిస్టు. ఆయనకి Soviet Union Order of Lenin, Order of Dimitrov ఇలాంటి అనేక సత్కారాలు అందుకున్నటువంటి ఒక పెద్ద కమ్యూనిస్టు దిగ్గజం కామ్రేడ్ చంద్రరాజేశ్వరరావు గారు. ఆయనకున్నటువంటి రెండు వందల ముప్పై ఎకరాల భూమిని పేదలకు పంచి తుది శ్వాస విడవబోయే ముందు రాసిన వీలునామాలో నాకెవరూ బాకీ లేరు, నాకు నేనెవరికి బాకీ లేను, పుస్తకాలు పార్టీకి, నా బట్టలు అవసరమైన వారికి ఇవ్వండి అని తెలియజెప్పినటువంటి ఒక జమీందారీ కుటుంబంలో పుట్టినటువంటి చంద్రరాజేశ్వరరావు గారు తుది శ్వాస సిపిఐ కార్యాలయం మగ్ధుం భవన్లో చివరి వరకు వృద్ధాప్యంలో ఉండటం అనేది జరిగింది.
ఈ రోజున బీజేపీ ఎన్డీఏ కూటమి అనుసరిస్తున్నటువంటి మతోన్మాద కుట్రల్ని ఆనాడే చండ్రాజేశ్వర గారు గమనించడం అనేది జరిగింది. ఆ రోజున బాబ్రీ మసీద్ కూలగొడటానికి ఆర్ఎస్ఎస్ ముష్కరులు బయలుదేరితే వాళ్ళకి ధీటుగా పదివేల మంది ఎర్ర సైన్యంతో అక్కడ అయోధ్యలో కవాతు చేసి దాన్ని నిలువరింపజేయటం అనేది జరిగింది.
ముప్పై వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. మరి దీంట్లో ఏదైతే మరి జిల్లా కార్యదర్శి గారు చెప్పినట్టు మరి ఆ త్యాగాలన్నీ కూడా మరి త్యాగాలుగా ఉన్నాయి. వారు వారు మంగళాపురంలో, కృష్ణా జిల్లా మంగళాపురంలో మరి జన్మించిన చండ్రా రాజేశ్వరరావు గారు మరి భూపోరాట యోధుడిగా మారటానికి ముందు బెనారస్ యూనివర్సిటీలో మరి విద్యాభ్యసించడానికి వెళ్ళటం, అక్కడ కమ్యూనిస్టులతోటి ఆ రహస్య మరి జీవితం గడిపిన వాళ్ళందరితోటి ఆ సంబంధాలతోటి కమ్యూనిస్టుగా తయారై మరి చదువుని మధ్యలోనే వదిలిపెట్టి మరి ప్రజా వైద్యం కోసం ప్రజల్లోకి రావడం జరిగింది. వారు వచ్చిన తర్వాత అనేక ఉద్యమాలకు నాయకత్వం వహించడం కాకుండా స్వాతంత్రం ముందే మరి కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఏ బంధాన్ని తీసుకోవాలనే పరిస్థితిలో ఆ రోజు రష్యా నాయకత్వంతో చర్చల్లో కూడా పాల్గొని మరి కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని మరి ఏ ఏ రకంగా తీసుకెళ్లాలనే ఆలోచన ఆ రోజు కమ్యూనిస్ట్ బృందం కమ్యూనిస్ట్ బృందం మరి రష్యాకి వెళ్ళటం, వారితో మాట్లాడి అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఉధృ ఉద్యమాన్ని ఉధృతం చేయడం కాకుండా మరి ఈ దేశంలో మరి అనేక పోరాటాలకు నాయకత్వం వహించడం కాకుండా సుదీర్ఘంగా కమ్యూనిస్ట్ పార్టీ మరి జాతీయ కార్యదర్శిగా పనిచేయటం, వారి టైంలో భూ పోరాటాలకి పిలిపివ్వటం, అనేక మరి భూ పోరాటాల ద్వారా దున్నేవాడికి భూమి ఉండాలని మరి పోరాడి మరి అనేక కేంద్రాల్లో భూ పోరాటం నిర్వహించడమే కాకుండా పేదలకి మరి అండగా నిలవటం, అట్లాగే మరి అప్పటికే మరి ఆ ప్రాంతమైనటువంటి మరి కృష్ణా జిల్లాలో అరాచకవాదులంతా కూడా రోడ్డు మీదకి వచ్చి మహిళలకు రక్షణ లేని టైంలో మరి ఆయనే స్వయంగా కర్ర తీసుకొని దళాలను నడిపి విజయవాడలో ఉన్నటువంటి మరి పార్టీ కార్యాలయంలోనే మరి తయారు చేసినటువంటి సైన్యంతో విజయవాడ కాను కృష్ణా జిల్లాలో ఉన్న అరాచక శక్తులన్నీ కూడా మరి అదుపు చేసి కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో కమ్యూనిస్ట్ పార్టీ బలోపేతం చేసిన దాంట్లో మరి కృషి చేసిన ఆయన జనసేవాదళ క్యాంపుల ద్వారా అనేక ఉద్యమాలు రక్షణగా నిలబడటమే కాకుండా Telangana సాయుధ పోరాటానికి పిలుపునిచ్చి ఉన్న నిజాం చక్రవర్తులు ఎవరైతే ఉన్నారో వారికి వారికి ఉన్నటువంటి ఆ పోరాటంలో మరి ఆ రోజున ఉన్నటువంటి పేదలందరూ కూడా భూమి దక్కే దాంట్లో సిఆర్ గారి కృషి మరి గొప్పది. అట్లాగే ఈ రోజు రాజకీయాలు చూస్తా ఉన్నాం. ఈ రోజు ఏ పార్టీలో ఉన్నారో తెలియదు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా చనిపోయే వరకు కూడా ఆదర్శ కమ్యూనిస్టుగా అంగులకు పోకుండా సాదా సీదా జీవితాన్ని గడిపిన సిఆర్ని మనందరం కూడా మరి ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఈ రోజు చూస్తా ఉన్నాం, మరి రాజకీయాలకు ఎందుకు వచ్చారంటే ఒకటే లక్ష్యం, డబ్బు సంపాదించడం ఒకటే, పేరు సంపాదించుకోవటం, పేరు తర్వాత డబ్బు సంపాదించుకోవటం, తర్వాత ఏ పార్టీలోకి వెళ్ళామో అడ్రస్ లేకుండా మారిపోయే ఈ పరిస్థితుల్లో మరి ఆయన చూపిన బాటలో మనమంతా కూడా మరి రాజకీయాలను మార్చాల్సిన అవసరం ఉంది.
Guntur రూరల్ మండలం జొన్నలగడ్డ గ్రామానికి చెందిన ఇరవై మంది జనసేన పార్టీ నాయకులు Ycp తీర్థం పుచ్చుకున్నారు. ఈ మేరకు కృష్ణానగర్లోని క్యాంపు కార్యాలయంలో Guntur పార్లమెంట్ అభ్యర్థి కిలారి రోసయ్య Ycp కండువా కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానించారు. కాంగ్రెస్ పార్టీ Guntur నగర అధ్యక్షులు ఉస్మాన్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. ఈ మేరకు వన్ టౌన్ అలీనగర్ లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాజీనామాకి సంబంధించిన కారణాలను వివరించారు. గడిచిన కొన్నేళ్లుగా తాను కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నానని, ఎమ్మెల్యే సీటు ఇస్తానని చెప్పి కాంగ్రెస్ పార్టీ తనని నట్టేట ముంచిందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే తాను రాజీనామా నిర్ణయం తీసుకున్నట్లు ప్రకటించారు.
తారీఖు ఎంత ఇవాళ? గడిచిన ఇరవై సంవత్సరాల నుంచి నేను కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ వచ్చాను. రెండు వేల నాలుగులో నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. దాని తర్వాత రెండు వేల తొమ్మిదిలో మస్తాన్ వలి గారు శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఆయన నమ్మిన బంటుగా ఆయనతో పాటు కొనసాగుతూ వచ్చాను. నేను వచ్చినప్పుడు వార్డుల్లో Guntur నగరంలో ఏడు వార్డు ప్రెసిడెంట్లు ఉండేవాళ్ళు. అలాంటిది అందరూ పార్టీలో పదవులు అనుభవించి డబ్బులు సంపాదించుకొని కన్నతల్లి లాంటి పార్టీని వదిలేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. రెండు వేల పద్నాలుగులో నాకు మళ్ళీ అవకాశం వచ్చిందని చెప్పి శాసనసభ్యుడిగా నేను ఆశగా ఎదురు చూశాను. దాని తర్వాత కూడా మస్తాన్ వలి గారు నన్ను నెక్స్ట్ టైం మళ్ళీ చూద్దాం ఉస్మాను, కొద్దిగా ఓపిక పట్టు అని చెప్పి నన్ను శాంతింపజేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో సోనియా గాంధీ గారు ఒక దశ దిశ నిర్దేశించారు. కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో ఎవరైతే కార్యకర్తల్లో శాసనసభ్యుడిగా పోటీ చేయాలనుకుంటున్నారో వారిని గుర్తించి మీరు వారి పేర్లను మాకు పంపించండి, మేము వారికి కొత్తగా అవకాశాలు ఇస్తామని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో సోనియా గాంధీ గారు చెప్పడం జరిగింది.
ఆ చెప్పిన మాట ప్రకారం మస్తాన్ వలి గారు ఆయన నివాసంలో అందరినీ వంద మంది కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల్ని ఆ టైంలో ఉన్నంత వరకు వారిని సమావేశపరిచి, ఇది సంగతి ఇది సంగతి, మీలో ఎవరైనా శాసనసభ్యుడిగా పోటీ చేయాలనుకుంటే మీ పేరు ప్రతిపాదించుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. నేను అంతమందిలో కూడా వినియోగించడం జరిగింది. సార్, నేను రెండు వేల తొమ్మిది నుంచి మీ దగ్గర ఉన్నాను, రెండు వేల పద్నాలుగులో నాకు అవకాశం వచ్చిన తర్వాత చూద్దామన్నారు, రెండు వేల పంతొమ్మిదిలో ఇప్పుడు అవకాశం వచ్చింది సార్, ఇప్పుడైనా నాకు అవకాశం ఇవ్వండి, మీకు ఒక మీ దగ్గర పనిచేసిన నాయకుడికి ఇచ్చినందుకు ప్రజలు కూడా గర్విస్తారని చెప్పి చెప్పడం జరిగింది. కానీ అప్పటికే ఒక మనిషిని అలాట్మెంట్ చేసేసి, ఉస్మాన్ నీకు ఇప్పుడు కూడా అవకాశం లేదు, మళ్ళీ మీ తర్వాత చూద్దాం, ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నారని చెప్పి మైనారిటీ కోటా కింద వచ్చేటువంటి సీటుని రెండు వేల పంతొమ్మిదిలో పోగొట్టుకునేటువంటి పరిస్థితి. సరే, ఎలా అయినా ఎంతైనా నాయకుడు కదా, నాయకుడిగా నమ్మ నమ్మిన బంటుగా మనం వెళ్ళాలి, నాయకుడి మాటని తీయకుండా నాయకుడి మాట మీద వెళ్ళాలి అన్న ఉద్దేశంతో మన నాయకుడి మాట మీద ఇప్పుడు దాకా నిలబడి పనిచేసుకుంటా పోయాం. ఈరోజు నగరంలో ఎక్కడ చూసినా వార్డు ప్రెసిడెంట్ లేనటువంటి పరిస్థితి. అలాంటిది రెండు వేల ఇరవై నాలుగు దాకా ఉన్నటువంటి యాభై ఏడు వార్డుల్లో నలభై ఎనిమిది వార్డు ప్రెసిడెంట్లని వాళ్ళని నియమించి వారి సహాయ సహకారాలతో వారు ఎంత కష్టపడ్డారో అది నాకు తెలుసు. వార్డు ప్రెసిడెంట్లు వాళ్ళు వాళ్ళ వార్డులో ఛీ ఛా తూ అన్నా కూడా పాపం ఏది పట్టించుకోకుండా వాళ్ళు వాళ్ళ సొంత డబ్బులతో ఖర్చు పెట్టుకుంటూ ఆ వార్డుల్లో ఉన్నటువంటి కమిటీల్ని ఏర్పరచుకొని వాళ్ళు వార్డు ప్రెసిడెంట్లుగా కొనసాగినటువంటి పరిస్థితి. కానీ నేను డబ్బు రూపేణా వాళ్ళకి సహాయం చేయకపోయినా పాపం వాళ్ళకి వెన్నంటూ ఉండి మీకు అండగా నేను ఉంటాను, ఎప్పుడైనా అవకాశం కనుక ఏదన్నా వస్తే మీకు తప్పకుండా న్యాయం జరిగిద్దని చెప్పి వాళ్ళని భరోసా కల్పిస్తూ ఇప్పుడు దాకా నెట్టుకుంటా వచ్చాను. అయితే నేనేందనుకున్నా అంటే రెండుసార్లు అవకాశం రాలేదు నాకు, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో అవకాశం వచ్చింది అని చెప్పి నేను చాలా ఆశగా ఎదురు చూశాను. మస్తాన్ వల్లి గారు కూడా నేను ఎంపీగా వెళ్తున్నాను, నువ్వే ఎమ్మెల్యే అని చెప్పి ఇరవై ఎనిమిదో తారీఖున విజయవాడలో నా చేత అప్లికేషన్ పెట్టించడం జరిగింది. నేను పెట్టిన తర్వాత కూడా షర్మిలారెడ్డి గారు ఆ రోజు ఇంటర్వ్యూలో కూడా నన్ను ఇంటర్వ్యూ కూడా చేసిన పరిస్థితి. ఇరవై సంవత్సరాలు కష్టపడి పనిచేసిన నన్నే ఇంత నన్ను నట్టేట ముంచినటువంటి కాంగ్రెస్ పార్టీని ఏమనాలి మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.